నమస్కారం, నా పేరు Sriram Sharma. Bombay High Court single judge Justice Jitendra Jain గారు ఒక తీర్పు ఇచ్చారు. ఏదైనా సివిల్ suitలో రిటన్ స్టేట్మెంటు అంటే defendants reply ఎన్ని రోజుల లోపల ఫైల్ చేయాలి? Defendants reply written statement under Order eight Rule one C P C ఎన్ని రోజుల లోపల ఫైల్ చేయాలంటే సమన్స్ సర్వ్ అయిన తర్వాత తొంభై రోజుల లోపల ఫైల్ చేయాలి, Order eight Rule one C P C అనుసరించి. ఇది Gautam Dham Cooperative Housing Society Limited and others versus Funds and Properties of Parsi Panchayat Bombay and others suitలో ఈ విధంగా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇట్లా ఇన్ టైంలో defendant తమ రిటన్ స్టేట్మెంట్ ఫైల్ చేయకపోతే ఎక్స్పార్టీ అవుతుంది. దీని అర్థం ఏంటి? ఎట్టి పరిస్థితుల్లోని అన్న టైంలో తమ రిప్లై డిఫెండెంట్స్ ఫైల్ చేయాలి, లేకపోతే వాళ్ళు ఎక్స్పార్టీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని ఈ తీర్పు ద్వారా మనకి మరొకసారి తెలుస్తుంది. తమ రిప్లై అంటే రిటన్ స్టేట్మెంటు ఎన్ని రోజుల లోపల ఫైల్ చేయాలి, ఏ provision under Order eight Rule one C P C ఎన్ని రోజుల లోపల అంటే సమ్మన్స్ డిఫెండెంట్స్కి సర్వ్ అయిన తొంభై రోజుల లోపల ఫైల్ చేయాలి Order eight Rule one C P C అనుసరించి, లేకపోతే ఎక్స్పార్టీ అవుతారు. ఇట్లా కాంటెస్ట్ చేయడానికి ఛాన్స్ ఉండదు.